Visakha పశ్చిమ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రతి ఊరు, ప్రతి వాడ, అన్ని వార్డుల్లో ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. ఈ నేపథ్యంలో ఒకసారి మనం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్తో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఆల్మోస్ట్ మీకు అపోనెంట్ కూడా కొంచెం తక్కువే అనిపిస్తోంది. గతంలో పోలిస్తే మీరు బరిలో దిగక ముందు చాలా ఫాస్ట్గా ఉన్నారు, ఈసారి బరిలో దిగిన తర్వాత ఇంకా ఫాస్ట్గా ఉన్నారు. సో ఎలా ఉంది ప్రజల స్పందన, ఎలా ఉంది?
ఇందులో బరిలో దిగడం దిగకపోవడం ఏం లేదండి. ఏదైతే నేను గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో నేను ప్రతి ఇంటికి వెళ్తున్నప్పుడు ప్రజల తాలూకా అభిప్రాయం, ఈరోజు మాకు జగనన్న రావడం వల్ల ఈరోజు మాకు పేదరికం తగ్గింది. ఈరోజు మేము మూడు పూట్ల తింటున్నాం అంటే ఈరోజు జగనన్న వల్ల ఈరోజు అనేక సంక్షేమ పథకాలు ఈరోజు మాకు వస్తున్నాయనంటే ఎవరి దగ్గరికి తిరగకుండా గతంలో జన్మభూమి కమిటీకి అలాగే నెక్స్ట్ రా నాయకుల దగ్గరికి వెళ్ళి దండలు కట్టుకొని బతిమాలితే తప్ప మేము ఈరోజు మాకు ఏమీ వచ్చేది కాదు. లంచాలు ఇస్తే తప్ప మాకు పథకాలు వచ్చేవి కావు. ఉన్న ఒకటి రెండు పథకాలు కూడా లంచాలతో అయ్యేవి. ఈరోజు ఎక్కడికి వెళ్ళకుండా మా గుమ్మానికే మా గుమ్మానికే వచ్చి మా ఇంటికే వచ్చి పెన్షన్ దగ్గర నుంచి అన్ని పథకాలు వస్తున్నాయంటే అది జగనన్న చలవ వలన. ఈరోజు జగనన్న పెట్టిన ఆరు మన వాలంటీర్ వ్యవస్థ అలా సచివాలయ వ్యవస్థ పెట్టడం వలన ఈరోజు మేము అన్నీ కూడా బ్రహ్మాండంగా ఈరోజు అన్నీ కూడా మాకు వస్తున్నాయనంటే మేము చాలా ఆనందపడుతున్నాం. అటువంటిది ఇంకా ఆయన మళ్ళీ రావాలి, మాకు మళ్ళీ మా బతుకులు బాగోవాలి, ఇంకా మెరుగైన సంక్షేమ పథకాలు రావాలంటే ఆయన రావాలనే భావంతో ప్రజలందరూ ఉన్నారు.
గెలుపోకే మెజార్టీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారు మీరు?
డెఫినెట్గా అండి మంచి మెజార్టీ రాబోతుంది ఈ వెస్ట్ నియోజకవర్గంలో తప్పకుండా. మీకు ఈరోజు ప్రజలందరూ కూడా వన్ సైడ్గా జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే నేను పద్దెనిమిది నెలలు కూడా ఏ విధంగా ప్రజలకి అందుబాటులో ఉన్నానో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు భారీ మెజార్టీ, ఎప్పుడు లేని మెజార్టీ రాబోతుంది.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఎన్నికల్లో తన మెజార్టీ ఏదో పక్షం ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నారు. అలాగే ఖచ్చితంగా ముందుకెళ్తామని ఆడారని చెప్పడం జరుగుతుంది.